సమావేశ అధ్యక్షులు కనగల్ లయన్స్ క్లబ్ కనగల్ అధ్యక్షుడు లక్ష్మయ్య గారు, అదే వారి కార్యదర్శి శేఖర్ గారు, కోశాధికారి వెంకటరెడ్డి గారు, ఈనాటి ముఖ్య అతిథి మా ప్రియతమ గవర్నర్ సిహెచ్వి శివప్రసాద్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందున్నటువంటి ఈ గ్రామ ఉద్యోగస్తులు, ఈ పాఠశాల అధ్యాపకులు, ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మరి కనగల్ మండలం మరి ఎడవెల్లిలో ఇలా పండగ అనేది ఇక్కడ చేస్తుంది. ఈరోజు ఏంది ప్రత్యేకత? మహాశివరాత్రి. ఇంకొకటి కూడా ఉంది, ఉమెన్స్ డే. రెండు ముఖ్యమైనటువంటి రోజులు. మీరందరూ కూడా సంతోషంగా ఎక్కడో గడిపే బదులు మరి శేఖర్ సార్ మిమ్మల్ని అందరినీ ఇక్కడ తీసుకొచ్చాడు. అవునా? మంచిదేనా కాదు? ఇది మంచిదన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. Right, very good. మరి కనగల్ మండలం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్కే ఒక ఆదర్శంగా ఉన్నాయి. మరి ఇవాళ జిల్లా మొత్తం కూడా కనగల్ వైపు చూసేటటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకుపోతున్నటువంటి మా కనగల్ మరి సభ్యులకు, ముఖ్యంగా పిఎస్టీలకు ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ ఇలాగే మున్ముందు కార్యక్రమాలు కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి కనగల్ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.